Welcome to our channel. నేను మీ ప్రశాంత్. పోలీసులకే డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్న వైఎస్పీ జగన్ ఎందుకు మరి ఎప్పుడు లేని ఇప్పుడు మళ్ళీ పోలీసులకి చాలా వార్నింగ్ ఇస్తున్నట్లయితే చాలా వినిపిస్తుంది. సో అసలు రీజన్ ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, వైసీపీలో చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే చాలామంది అరెస్ట్ అవుతున్నారు. అందులో ఇప్పుడు మళ్ళీ వైఎస్ జగన్ గారు కూడా కొందరు పోలీసులకైతే వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అందులో ఇప్పుడు పులివెందుల డిఎస్పీ గారికి కూడా వార్నింగ్ అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అసలు దీనికి రీజన్ ఏంటి, ఎందుకు ఇలా పోలీసులకు వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించినా కూడా 11 సీట్లతోటి ఇంకా ఆయనకి అహంకారం తగ్గల, ఇంకా ముఖ్యమంత్రిని అనే భావనలో ఉన్నాడు ఆయన. లేకపోతే సీఎం సీఎం అని అర్పించుకుంటున్నాడు కదా. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఏ సందర్భంలో ఉన్నావు అనే ఒక జ్ఞానం లేకుండా ఇప్పుడు మొన్న స్విమ్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళిందేంటి, పరామర్శకి వెళ్ళి వీళ్ళు బల ప్రదర్శనలు చేసి వెనకాల నుంచి రోజా ఏంటి జై జగన్ అంటూ ఆవిడ ఒక 100 మందో 150 మందో గూండాలు లాంటి వాళ్ళు, అంటే ఈ గంజాయి బ్యాచ్ ఏదైనా మరి పెంచి పోషిస్తున్నాడేమో, సీఎం సీఎం అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు. అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే ముందు జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు వెళ్తున్నాడు, ఏ పని మీద వెళ్తున్నాడు, అసలు అది ఏంటి అనేది తెలుసుకోకుండా ఇంకా నేను సీఎం అనే ధోరణిలో ఉన్నాడు. అందుకని మాట్లాడుతున్నాం. ఇప్పుడు మొన్న అభిషేక్ రెడ్డి పాపం అన్యాయంగా చచ్చిపోయాడు. అది ఇంకా మనకి తెలియలే, హత్య అది లేకపోతే నిజంగా చచ్చిపోయాడా, స్లో పాయిజన్ ఇచ్చాడా, దాని మీద ఇంకా చర్చ నడుస్తోంది. 36 ఏళ్ళు 37 ఏళ్ళు అబ్బాయికి. ఇంతకీ ఎందుకు చచ్చిపోయాడు పాపం అది తెలియదు మనకి. ఏదో ఏమన్నారు, అది డెంగ్యూ అన్నారు. డెంగ్యూ ఫీవర్కి ఎవడు చచ్చిపోడు మనకి తెలిసి. ఎప్పుడు నవంబర్ నుంచి అప్పటి నుంచో అతను ఐసీయూలో ఉన్నాడు అబ్బాయి. ఇంకొకటి ఏంటంటే అతను వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆ రోజు కుట్లు వేసింది అతనే. మొత్తం ఆ సీన్ అంతా చూశాడు. చూశాక సిబిఐ దగ్గర ఇది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పాడు. అందుకని అతన్ని చంపేశారనే ఒక అనుమానం ఉంది. ఈ నేపథ్యంలో నిన్న ఆయన వెళ్ళాడు, పరామర్శకు వెళ్ళాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఆ కార్యానికి వెళ్ళినట్టున్నాడు. వెళ్ళినప్పుడు అక్కడ DSP Murali Naik ఎవరైతే ఉన్నారో అతన్ని హెలిప్యాడ్ దగ్గర పిలిపించి అతనితో పాటు ఇద్దరు పోలీసులు వెళ్ళారు. వెళ్తే వార్నింగ్ ఇచ్చాట, ఇంకా 6 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, మళ్ళా నేనే ముఖ్యమంత్రిని అవుతాను, నీ సంగతి తేలుస్తానని. అంతకుముందు కూడా మీకు గుర్తుందా, ఏంటి మీ బట్టలు ఊడదీసి కొడతాము అని పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. ఎక్కడ, తాడేపల్లి కాదు, గుంటూరులోనో ఎక్కడో, నాకు అది పేరు గుర్తులేదు. ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా కలలు కంటున్నాడు. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు పడిపోతుందండి? ఇప్పుడు మొన్న తిరుపతి సంఘటన తీసుకుంటే తప్పెవరిది?
అక్కడ నార్మల్ అయితే అక్కడ ఉన్న స్టాఫ్ కూడా కొంచెం తప్పు ఉంది.
అదే స్టాఫ్ది కాదు, ఆ పోలీస్ అధికారిది కూడా ఉంది కదా.
అదే.
అతని గురించి ప్రస్తావించట్లేదు. అతను అసలు 9వ ఇది ఎందుకు పెట్టాడు, అక్కడ అసలు ఎందుకు బ్యారికేడ్స్ పెట్టలేదు, ఎందుకు తలుపులు తెరిచాడు, ఇంతవరకు తేలలేదు.
అవును.
మరి అటువంటప్పుడు నీ కోవర్ట్లను పెట్టుకుని నువ్వు ఈ ప్రభుత్వాన్ని ఎలా పడేయాలి అని చూస్తున్నావా? నువ్వు ఆల్రెడీ చేసిన తప్పిదాలకే నువ్వు ఇంట్లో కూర్చున్నావు. ఇప్పుడు చేస్తున్న ఈ తప్పిదాలకి వీటి మీద అంతా కూడా విచారణ మొదలు పెట్టారనుకోండి, నీ ఈడీ సిబిఐ కేసులో పక్క, ఈ విచారణలో పక్క ఉంటే అటు కేంద్రము నిన్ను అరెస్ట్ చేయించి ఇటు రాష్ట్రం అరెస్ట్ చేయించాలంటే నువ్వు ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంటావు అప్పుడు? అసలు ఇంక నీకు లైఫ్ లేదు కదా, నీకు జైల్లోనే నీ జీవితం శేష జీవితం గడపాల్సి వస్తుంది. అది మర్చిపోయి నేను మళ్ళా ముఖ్యమంత్రిని అవుతాను, మీ సంగతి తెలుసు అని ఇదా నువ్వు చెప్పాల్సింది. ఒకవేళ నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అవుతావయ్యా, అప్పుడు ఏం చెప్పాలి నువ్వు? ఈ ప్రభుత్వం పనితీరు బాగోలేదనో, లేకపోతే ఇగో అది ఫలానా జరగలేదు, నేను వస్తే మీకు జరిపిస్తాను, మీకు డిఎస్సి ఇస్తాను, ఎలాగో నువ్వు ఇవ్వవులే, నీకు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాను, లేకపోతే మీకు హోదా తీసుకొస్తాను, ఇవేం మాట్లాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని మాట్లాడు. ఇవేవి మాట్లాడకుండా అంటే ఇంకా ఈ దాదాగిరి, గూండాగిరి, లేకపోతే ఫ్యాక్షనిజం ఇంకా అతనిలో పోలేదు. అది అవన్నీ కూడా అలాగ నరనరాన అతను జీర్ణించుకుపోయాయి కాబట్టి మామూలుగా మాట్లాడటం కానీ, అసలు ప్రజలకు ఏం కావాలో ఆలోచించటం కానీ ఇలాంటివేవి జగన్మోహన్ రెడ్డికి తెలియదండి. తెలియకపోవటం వల్లే ఈ సమస్యలన్నీ తెచ్చిపెట్టుకుంటున్నాడు. లేకపోతే ఒక డిఎస్పి స్థాయి వ్యక్తిని నువ్వు పిలిపించి బెదిరించటం ఏంటి, ఆయన మౌనంగా విని వెళ్ళిపోవటం ఏంటి? ఇంకోటి ఆ చుట్టుపక్కల అతనికి ఏం చెప్పారటంటే ఇతను కేసుల విషయంలో చాలా దూకుడుగా ఉన్నాడని చెప్తున్నారట. మురళీ నాయక్ మీద కంప్లైంట్ చేశారు. అంటే అతని డ్యూటీ అతను సరిగా చేస్తే అతన్ని చంపేస్తారు వీళ్ళు. మీకు అర్థమైందా?
అవును.
డ్యూటీ సరిగా చేసి వీళ్ళ మీద కేసులు ఏమైనా నిజంగా ప్రూవ్ చేశారనుకోండి, వాళ్ళు బతకరు అనమాట, పులివెందుల్లో కానీ కడపలో కానీ. ఇంకా జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లే, పులివెందుల ఆయనది కాదు, కడప ఆయనకు సంబంధం లేదు ఇప్పుడు
అంటే ఎక్కడ అయినప్పటికీ వైసీపీ కార్యకర్తల నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక ధైర్యం ఇస్తున్నాడంట. మిమ్మల్ని ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే మీ మీద చేయి చేసుకుంటున్నారో వాళ్ళ పేరు డైరీలో రాసుకోండి అన్నట్లు కూడా చెప్తున్నాడంట.
చెప్పాడు మొన్న. ఏదో మీరు కూడా డైరీలో రాసుకోండి, రెడ్ బుక్ ఓపెన్ చేయండి అని. సిగ్గులేదా? అంటే నువ్వు మీకు సొంత బుర్రలు ఉండవా మీకు? లోకేష్ ఏది చేస్తే అది మీరు చేస్తారా? లోకేష్ మీరు చేసిన తప్పిదాలు గుర్తుపెట్టుకుని వాళ్ళ అమ్మగారు నన్న మాటలు కావచ్చు, మీరు అతన్ని అంటే ప్రచారానికి వెళ్ళనివ్వకుండా అతన్ని అడ్డుకోవడానికి అతని మీద ఒక కొత్త చట్టం తీసుకురావడానికి ప్రయత్నించారు కదా అప్పుడు. ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఎవరెవరి మీద అంటే వాళ్ళ తండ్రిని ఎట్లా ఏడిపించారు, ఇవన్నీ డైరీలో నోట్ చేసుకున్నాడు. మీరేం చేస్తారు? మీకు అసలు ఇప్పుడు మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెడితే కదా మీరు ఇంకా హ్యాపీగా తిరుగుతున్నారు. మీరు ఇప్పుడు మీరు మన స్విమ్స్కి రాగలిగారంటే మీకు పోలీస్ అధికారులు చెప్పినా కూడా అరగంట ఆగండి సార్, పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీట్ అవుతోందంటే వినకుండా వచ్చేసాడు కదా. అంటే మీకు ఎంత స్వేచ్ఛ ఉందో ఆలోచించండి. గతంలో మీరంటే అందరూ హడిలిపోయేవాళ్ళు, ఇప్పుడు ఎవడు హడిలిపోవట్లా. ఎందుకు హడిలిపోవట్లా? అదే అసలు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేమో. వీళ్ళకి మంచిగా వీళ్ళకి ఒక ఇది ఇచ్చి వీళ్ళ పాటికి వీళ్ళు ఉండొచ్చు అన్న, అలా కాకుండా వీళ్ళని కొడితేనే వీళ్ళు వింటారనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వకూడదు ఈ లెక్కన, వైసీపీ వాళ్ళకు కూడా ఇవ్వకూడదు. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళందరూ ఇలా హ్యాపీగా తిరగలుగుతున్నారు కాబట్టి ఈరోజు ప్రజా పరిపాలన గురించి ఆలోచించట్లే, ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ బాధ్యత ఏంటో వాళ్ళు ఆలోచించట్లే, వాళ్ళు ఏం చేయాలి ప్రజలకి లేదా నియోజకవర్గాలకి ఏం చేయాలి అనేది లేకుండా నేను ఎలా మళ్ళా ముఖ్యమంత్రిని అవుతాను, వీళ్ళందరి మీద ఎలా కక్ష తీర్చుకుంటాను, వీళ్ళు డ్యూటీలు ఎందుకు ఇంత బాగా చేస్తున్నారు, వీళ్ళు అలా చేయకుండా వైసీపీ కొమ్ము కాయాలి, వైసీపీ కోవర్ట్లుగా పనిచేయాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అండి. దాని మూలంగా ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావట్లేదు, జైలుకి వెళ్తే కానీ బుద్ధి రాదు.
మేడం, అంటే మరి ఎందుకు ఇప్పటికంటే అతను అధికారంలో లేనప్పటికీ ఆ ధైర్యం ఎందుకు వస్తుంది అంటారు?
ఎందుకు వస్తుందంటే కూటమి వాళ్ళు మంచిగా ఉండబట్టి వస్తుంది. కూటమి ప్రభుత్వం కన్నెర్ర చేయాలి, చెయ్యట్లేదు. పవన్ కళ్యాణ్ కొంచెం అగ్రెసివ్గా వెళ్తున్నారు, అది సరిపోదు. చంద్రబాబు నాయుడు అగ్రెసివ్ అవ్వాలి, లోకేష్ అగ్రెసివ్గా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా పాపం అని అనుకోకూడదండి. ఆయన మారాను అన్నారు కాబట్టి ఆ మార్పు ఏదో ఆయన ప్రజలకి కనిపించేలాగా చెయ్యాలి. అది చేస్తేనే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వస్తుంది. వాళ్ళకి భయం రావాలి వాళ్ళలో ఇంకా ఈ స్వేచ్ఛగా మాట్లాడే ఇది ఉండకూడదు. వాళ్ళు నోర్లు మూసుకుని భయపడుతూ వాళ్ళు బతికిన రోజు అప్పుడు నిజమైన స్వేచ్ఛ ప్రజలకు వచ్చినట్టు.
Thank you madam.
Thank you.